దీనికైతే ఆ పీస్ లెట్టింగ్ సరిగ్గా వస్తలేదు కానీ మాటలు అయితే బయట మాట్లాడతారు. చూడండి కట్టారు.
अरे अरे कौन तो।
రే తూ कहाँ लगा लगा अब करे बोलता बोल तू जो గాయస్ అయితే దిమాగే లేదు గాయస్, అయితే నిజానికి దిమాగే లేదు. సో గాయస్ చూడండి, ఇక్కడ ఎప్పుడు నీళ్ళు పెడుతున్నా చేనుకి చూడండి. నా ఇంకో ఇస్తున్నాడు చాలా, వాడు బట్ట మాజువాడు చాలా దొంగ కూడా వాడైతే. గాయస్ చూడండి గాయస్, ఇక్కడ మా పొలంలో అయితే పక్క అంగలు అయితే ఎలా అయినాయో చూడండి. ఈ పొలం మాదే. సో కాకపోతే మేము కౌలుకి ఇచ్చినాం మనకి. ఆడ ముందర కొడుతున్నా మక్కసేను కొడుతున్నా, అది మక్కసేంది సబ్బు కొడుతున్నా, వాడు వేస్తున్న కౌలుకి పొలం ఇది మాది. చూడండి మక్కంకి చాలా లావు ఉంది చూడండి, చాలా బాగుంది మక్కంకి చూడండి, చాలా లావు ఉంది ఒకటి కంకి. సో గాయస్ ఈడైతే తాడు తీసుకోతుండు, తాడు కింద పరుస్తుండు తాడు చూడండి. సో ఇది సొప్ప అనేది తాడు మీద ఇట్లా పరుస్తాడు, పరిచినాక అది తాడుకి మోపు అయితే కడతాడంట మోపు. వీడు సొప్ప చాలా కూర్చుని అది సొప్ప కూడా మా దగ్గర లేస్తలేదు పైనకి. చూడండి ఇంకా పోతుంది లోపలికాడు, వానికి గుర్తుకొస్తలేదు వాడు ఏడ వస్తుండు సొప్ప. సో మళ్ళీ వచ్చింది, మళ్ళీ చేసింది, మళ్ళీ పోతుంది లోపలికి చూడండి. మంది శనులో కోయాలంటే వాడు ఫస్ట్ ఉంటాడు, ఎందుకంటే వాడిని చులకలో వాడు కోసుకోడు. చూడండి ఇంత ఇంత పెద్ద మంది మోపు అది వానికి లేస్తలేదు. సో నేనే దగ్గర ఉండి నేనే పైన నెత్తి మీద అయితే లేపిన. చూడండి కడుతున్నాం, మోపు అయితే కడుతున్నాం. సో వాడు వాడైతే కైని అయితే వేస్తాడు ఫ్రెండ్స్, కైని నన్ను చూసి దాపెట్టుకొని నోట్లో అయితే వేసుకుంటుంది కైని. సో ఇక్కడైతే మన బోర్ అయితే దొరుకుతుంది వర్షం దగ్గర. మళ్ళీ ఇక్కడ పోతున్నాం.